Hindu ధర్మానికి వన్నె తెచ్చిన మహనీయుడు ఛత్రపతి శివాజీ అని ఎమ్మెల్యే రఘునందన్ రావు అన్నారు. దేశ రక్షణతో పాటు హిందూ ధర్మ పరిరక్షణలో యువత భాగస్వాములు కావాలని ఆయన సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో ఛత్రపతి శివాజీ జయంతి పురస్కరించుకొని ఎమ్మెల్యే రఘునందన్ రావు విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. గ్రామంలో ఛత్రపతి శివాజీ సేన ఆధ్వర్యంలో విగ్రహానికి ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే అన్నారు. దేశ పౌరుషత్వాన్ని చూపిన ధీరుడు ఛత్రపతి శివాజీ అని కొనియాడారు. శివాజీ అడుగుజాడలో నేటి యువత నడుచుకోవాలని సూచించిన ఆయన స్త్రీల పట్ల గౌరవాన్ని చూపించడంతో పాటు దేశ భద్రతలో యువత భాగస్వాములు కావాలన్నారు.
ఎండ కొడుతుందని చెప్పి ఇటు అటు డిస్పర్స్ కావడం అనేది బాధాకరమైనటువంటి విషయం. నాడు శివాజీ మన దేశం మీద ఇతర మతస్థులు దాడి చేస్తున్నప్పుడు, మన ఆలయాలు విధ్వంసానికి గురవుతున్నప్పుడు నాకెందుకు లేని ఊరుకోకుండా చిన్న వయసులోనే హైందవ ధర్మ పరిరక్షణకై తన తల్లి ఆశీస్సులతో, తన అల్లి తన తల్లి ఆశయ సాధన కోసమై ఆ రోజు శివాజీ ఏ రకంగానైతే బయలుదేరిండో, ఈ రోజు మనం కూడా మన ధర్మ సంస్థాపన కోసం, మన ధర్మాన్ని కాపాడడం కోసం ఇంటికి ఒక యువకుడు ఇదే రకంగా బయలుదేరాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతసేపు నాకేమైంది, మేము బాగానే ఉన్నాం కదా, మనకేం నష్టం జరగట్లేదు కదా అని దూరంగా ఉండి చూసేటువంటి మన ఆలోచన విధానమే మన లోపల అనేక రకమైనటువంటి డివిజన్స్ కి దారితీస్తా వస్తా ఉంది. పాఠ్య పుస్తకాల లోపల శివాజీ చరిత్రను నేర్పించి చేర్పించి చిన్ననాటి నుంచే మన యువకులందరినీ, భావి భారత పౌరులందరినీ కూడా మన ధర్మం వైపు నడపాల్సినటువంటి ఆవశ్యకత ప్రస్తుతం మన దేశ పౌరులందరికీ కూడా ఉంది. నాకేమైంది, నేను బాగానే ఉన్నాం, ప్రస్తుతం మనం అంతా బాగానే ఉన్నాం అనుకుంటున్నటువంటి మనం దేశంలోని పలు చోట్ల జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటనలు చూసిన తర్వాత నిన్నటిదాకా ఇంటికి ఇద్దరు ఉంటే చాలనుకున్నటువంటి మనం.